హాయ్ మేడం, బాగున్నారా?
చాలా బాగున్నానండి. ఆ, ముందుగా మన ఫ్రెండ్స్ అందరికీ హాయ్. ఆ, మన షాప్ వచ్చి Harshitha sarees అండి. కరెక్ట్గా గుంటూరులో ఉంటుంది. గుంటూరులో వాసవి క్లాత్ మార్కెట్ ఆపోజిట్ రోడ్లో యూనియన్ బ్యాంక్ బిల్డింగ్ ఉంటుంది. ఆ బ్యాంక్ బిల్డింగ్లోనే గ్రౌండ్ ఫ్లోర్లో యూనియన్ బ్యాంక్ ఉంటుంది. బ్యాంక్ పక్కనే Harshitha sarees షాప్ ఉంటుంది. ఇవాళ స్టార్టింగ్లోనే అడ్రస్ చెప్పానండి, ఎందుకంటే మొన్న నన్ను చాలామంది అడిగారు అడ్రస్ మళ్ళీ. ఓకేనా? ఇంకో రకంగా చెప్పాలంటే వాసవి క్లాత్ మార్కెట్ ఎదురు జయలక్ష్మి మారుతి షోరూమ్ ఉంటుంది. షోరూమ్ పక్క సందులోనే వస్తుంది యూనియన్ బ్యాంక్ బిల్డింగ్. ఓకేనా? అందరూ పండగ బాగా సెలబ్రేట్ చేసుకున్నాను అనుకుంటున్నాను. ఓకే, ఇవాళ ఐటమ్ వచ్చి జూట్ కాటన్ అంటారండి. ఇది నేను ఎయిట్ మంత్స్ బ్యాక్ ఇచ్చాను. అప్పటికి మనం ఇంకా ఓన్ ఛానల్ కూడా పెట్టలేదు, పెయిడ్ ప్రమోషన్ ఛానల్లో ఇచ్చాను. మళ్ళీ తర్వాత ఇదే ఇవ్వటం. ఓకే, ఇదేమో పళ్ళు పార్ట్ వస్తుంది. ఇదిగోండి, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. దీనికి ఫెచ్చింగ్ ఏంటంటే ఆపోజిట్ బ్లౌజ్ వస్తుంది అనమాట. చక్కగా చిన్నది సిల్వర్ బార్డర్ వస్తుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. లాస్ట్ దాకా వీడియో చూడండి, స్కిప్ చేయకుండా. త్రీ ఐటమ్స్ ఇస్తాను ఇవాళ వీడియోలో, అన్నీ ఒకే కాస్ట్వి. బట్ ఇదిగో దీనిలో ఈ కలర్ ఒకటి, అన్నీ సింగిల్ పీసెస్ ఏనండి, ఓ పది పది అలా లేవు. ఓకేనా? ఏనండి ఫ్యాబ్రిక్ చూడండి, చూడండి చాలా బాగుంటుంది. జూట్ కాటన్ అంటారు, స్మూత్ ఉంటుంది, వాషబుల్ ఐటమ్ అనమాట. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చింది. ఇదిగోండి, ఇది ఇలా కొండల బార్డర్ వస్తుంది, ఆపోజిట్ మ్యాచింగ్లో డబల్ సైడ్ బార్డర్. ఇదిగోండి, ఆపోజిట్ బ్లౌజెస్ వస్తాయి, సూపర్గా ఉంటాయి. ఇవి ఫ్రెష్ ఐటమే, మిస్టేక్ మిస్ప్రింట్ కూడా ఉండదు. ఇది వచ్చి పళ్ళు పార్ట్. ఇది వర్లీ ఆర్ట్ అంటారండి, ఐడియా ఉండే ఉంటుంది చాలామందికి. కాస్ట్ వచ్చి only five ninety nine free shipping. ఇవి బయట సెవెన్ ఫిఫ్టీ నడుస్తున్నాయండి. క్లాత్ బాగుంటుంది, మెయిన్ చాలా స్మూత్ ఉంటుంది. డైలీ యూస్కైనా బాగుంటుంది, ఎంప్లాయీస్కైనా బాగుంటుంది. చక్కగా వాషబుల్ ఐటమ్, సెమీ స్టిఫ్ ఉంటుంది, మరీ ఫాలీ ఉండదు. చక్కగా చాలా బాగుంటుంది ఏ ఏజ్ వాళ్ళకైనా. త్రీ కలర్స్ అండి. నెక్స్ట్ డిజైన్ అండి, చాలా లైట్ వెయిట్ ఉంటుందండి ఐటమ్ వచ్చి, ఈజీ క్యారింగ్ ఉంటుంది. ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్, ఇది వచ్చి పళ్ళు పార్ట్. That without mistakes అనమాట. డిఫరెంట్గా ఉంటుంది, జామెట్రికల్ ప్యాటర్న్. దీనిలో అన్ని రకాల డిఫరెంట్గా వస్తాయి, ఫ్లోరల్స్ వస్తాయి, జామెట్రిక్స్ వస్తాయి. బడ్జెట్ ఫ్రెండ్లీ, ఈజీ మెయింటెనెన్స్, సూపర్గా ఉంటుందండి. క్వాలిటీ అయితే మటుకు నో డౌట్. సెవెన్ హండ్రెడ్ అబౌవ్నే సేల్ ఉంది బయట. ఓకేనా? Only three colours, single single pieces అండి. ఏదైనా కంపల్సరీ టిక్ మార్క్ చేసి సెండ్ చేయండి. ఇది కూడా బ్లాక్ కలర్ మీదే బార్డర్స్ వచ్చినాయి చక్కగా ఆపోజిట్ కలర్లో. ఇదేమో బ్లౌజ్ పార్ట్, ఇది వచ్చి పళ్ళు పార్ట్. మేడం ఇప్పుడేగా పెట్టినప్పుడే అయిపోయినాయి అనద్దు, ఎందుకంటే ఇవన్నీ సింగిల్ పీసెస్ అండి. ఇలా వస్తుంది శారీ ఆల్ ఓవర్.
ఫస్ట్ పెట్టిన వాళ్ళకే వస్తుంది. కంపల్సరీ నీడ్ ఉన్న వాళ్ళు మాత్రమే పెట్టండి. Only two colours. కొంతమంది ఒక్క టెన్ ఆర్ ఫైవ్ పర్సెంట్ మంది పెట్టి వదిలేస్తున్నారండి, ఎందుకో మరి. టైంపాస్కి అయితే పెట్టద్దండి, చాలా వర్క్ ఉంటుంది. ఓకేనా? డిజైన్ అంటే ఏం లేదు, ఫోన్పే పిక్ అని ఇలా పెడతాను నేను, ఫోన్పే నెంబర్ పెట్టమని, డీటెయిల్స్ అమౌంట్ డీటెయిల్స్ అన్నీ పెడతాను. అవి చూసి బ్యాక్కి వెళ్ళిపోతారు. అది హోల్డ్లో ఉంచాలో తెలియదు మాకు, అది వేరే వాళ్ళకి ఇవ్వాలో తెలియదు. అలా మటుకు చేయొద్దు ప్లీజ్. ఓకేనా? ఇది వచ్చి పళ్ళు పార్ట్. అంటే నీడ్ ఉన్న వాళ్ళు మిస్ అవుతారు కదా, అది వాళ్ళ కోసం పక్కన ఉంచితే అందుకోసం. ఓకేనా? అయితే నైంటీ ఫైవ్ పర్సెంట్ నా ఫ్రెండ్స్ అందరూ నాకు కోఆపరేటివ్ అండి, అది మటుకు వాస్తవం. ఇదిగోండి పెసర్ green colour, wine colour, only two colours.
Two colours ma'am.
మంచి మ్యాంగో ప్యాటర్న్ వచ్చింది. ఇది ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్, ఇది వచ్చి పళ్ళు పార్ట్. చిన్న చీరలైనా చక్కగా మెయింటైన్ చేస్తున్న లుక్ వచ్చేస్తాయండి ఇవి కడితే బడ్జెట్లో. ఇదిగో దీనిలో నెక్స్ట్ పీకాక్ గ్రీన్ కలర్, ఇది వచ్చి బాటిల్ గ్రీన్ అనొచ్చు. ఓకేనా? Olive green or bottle green. Next వచ్చి maroon colour. Only single single pieces. Okay friends, ఓ బాగుంటుంది అనుకోవద్దు, అన్నీ బాగుంటాయి.
Next design.
Next design ఇది యాక్చువల్గా ఫుల్ బేల్ తెప్పించానండి, బట్ వీడియో ఈకముందే కొన్ని అయిపోయినాయి. సరే మన ఆన్లైన్ వాళ్ళు మిస్ అవ్వకూడదు కదా ఈ ఐటమ్స్ పెట్టా. ఇది బ్లౌజ్ అండి, ఫిఫ్టీ పీసెస్ ఉన్నాయి. ఈ డిజైన్ పెట్టాను. ఈ sarees jute cotton I mean. ఇది వచ్చి పళ్ళు పార్ట్, శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. అందుకే ఈ వీడియోలో త్రీ ఐటమ్స్ ఇస్తా అన్నానండి, అంత లిమిటెడ్ ఎప్పుడు పెట్టాను కదా. ఇది వచ్చి గ్రీన్. ఓకేనా? next Design చాలా బాగున్నాయండి, బ్యూటిఫుల్గా ఉన్నాయి.
Next design.
దేనికి అది ఫ్యాబ్రిక్ కూడా స్మూత్, లైట్ వెయిట్, ఇన్నిసార్లు చెప్పవసరం లేదు, మీకు చూస్తేనే ఐడెంటిఫికేషన్ వస్తుంది. ఓకేనా? ఇదిగోండి, ఇది వచ్చి పళ్ళు part, great combinations. Okay, sari మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. ఇది వచ్చి black, black and grey combination, peacock green. అప్పట్లో అడిగారండి, మళ్ళీ రాలా ఈ స్టాక్, ఇప్పుడే వచ్చింది. ఇది వచ్చి dark navy blue. Okay,
Okay.
చక్కగా నీళ్ళు స్ట్రైప్స్ వచ్చినాయండి, భలే డిఫరెంట్గా ఉంటాయి ఈ డిజైన్స్, కడితే కానీ వీటి అందం తెలీదు, చూడటానికి ఏం అర్థం కావు. ఇదిగోండి, ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్, సన్న డిజైన్ బార్డర్ కాంబినేషన్తో. ఇది వచ్చి పళ్ళు పార్ట్. శారీ మొత్తం డీసెంట్గా చక్కగా బ్రైట్ కలర్ కాంబినేషన్ బార్డర్స్, సన్న స్ట్రైప్స్. ఓకే, కొంచెం ఏజ్డ్ వాళ్ళకి కూడా బాగా ఉంటుంది, డీసెంట్ లుక్ వస్తుంది. Grey and black combination, ఇదేమో wine combination. Okay, equal borders, ఎటు సైడ్ అయినా ఈక్వల్ బార్డర్స్. ఓకే, Floral pattern multi colour వచ్చింది, బాగుంది కదా, చాలా బాగుంది. ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్, ఇదిగోండి రిచ్ పళ్ళు, శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా మల్టీ కలర్ లీఫ్ ప్యాటర్న్ బాగుంది. ఇదిగోండి ఇదేమో ఆరెంజ్ కాంబినేషన్ అండి, orange and pink combination, lemon yellow and Rama green combination. Okay, only three colours. Next colour అండి, లీఫీ ప్యాటర్న్, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. ఇది మనం లైట్ బ్రౌన్ అనొచ్చు, మా పాప చెప్తుంది బర్న్స్ అయినా కలర్ అంట. ఇది వచ్చి లీఫీ ప్యాటర్న్, అయితే అందరికి అర్థం కావు కదా ఆ కలర్స్. ఇదిగో ఇది వచ్చి గ్రీన్ కలర్, ఇది వచ్చి గ్రే కలర్ కాంబినేషన్ అండి. బ్యూటిఫుల్గా ఉన్నాయి, దేనికది ఏది సెలెక్ట్ చేసుకోవాలో కన్ఫ్యూజ్ అవుతారు.
Next design.
Next design one more beautiful leafy pattern అండి. ఇదిగో ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్, రిచ్ పళ్ళు, వావ్ బ్యూటిఫుల్ ఆరెంజ్ కాంబినేషన్, మంచి pink colour, opposite border, green colour combination, same open కొంచెం లీఫ్ మార్క్ అంతే. Same next design Kalamkari pattern వచ్చింది.
Next design.
చెప్పా కదా ఆల్ మిక్స్ అండి, అన్ని రకాలు ఉన్నాయి వీటిలో. ఫ్లోరల్స్ ఉన్నాయి, జామెట్రిక్ ఉన్నాయి. ఇది వచ్చి పళ్ళు పార్ట్, నెమళ్ళ డిజైన్ చాలా హైలైట్ అయింది. ఇది వచ్చి blouse plain, okay sari all over ఇలా వచ్చేస్తుంది. దిస్ ఇందులో కలర్స్ డార్క్ గ్రీన్ కలర్, ఇది maroon and wine mixed shade అండి, సూపర్గా ఉన్నాయి ఇవన్నీ. ఇది వచ్చి బ్లాక్ కలర్, ఇది వచ్చి మంచి navy blue colour. Only five ninety nine free shipping. ఈ కాస్ట్లో ఎక్కడా రావండి ఈ శారీస్ మటుకు. నెక్స్ట్ డిజైన్, వీటిలో కలర్స్ కూడా లేవు, ఓన్లీ టూ పీసెస్ అవైలబుల్ ఉన్నాయి, సేమ్ కలరు. ఓకే, ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్, ఇది వచ్చి పళ్ళు, శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. ఇవన్నీ సింగిల్స్ అండి. ఈ డిజైన్స్ ఇలా ఉంటే ఇలా ప్లే చేసేద్దాం. దీనిలో కలర్స్ కానీ ఇంక అవైలబిలిటీ లేవన్నమాట, ఓన్లీ సింగిల్ పీసెస్, అన్నీ సింగిలే, బట్ దీనిలో కలర్స్ కూడా లేవు ఇంకా. Only red and black combination. Okay, పళ్ళు అలాగే ఉంచేసి ఒకటి one more design, small design వచ్చిందండి. కొంచెం ఫిఫ్టీ అబోవ్ వాళ్ళకు కూడా చాలా బాగుంటాయి. ఇది బ్లౌజ్ పార్ట్, ఓకేనా. ఇది పళ్ళు పార్ట్.
ఇది కూడా సింగిల్ పీసే, సింగిల్ కలరే. ఇది అయిపోగానే వేరే కోటా స్టైల్ ఇస్తాను. ఇదిగోండి, ఇది వచ్చి పళ్ళు పార్ట్, ఇది వచ్చి blouse part. Sari all over ఇలా వస్తుంది. ఇది మంచి షిబోరి ప్యాటర్న్ లాగా వచ్చిందండి. ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్, ఇది వచ్చి పళ్ళు. డిఫరెంట్గా ఉన్నాయి, అర్థం కావట్లేదు అని సింగిల్స్ కూడా ఓపెన్ చేస్తున్నాను. ఫ్యాబ్రిక్ చూసారా ఎంత లైట్ వెయిట్ ఉందో. ఇదిగోండి, శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. నెక్స్ట్ డిజైన్ అండి. ఇది కూడా single piece and single colour, border colour combination blouse and pallu. Okay friends, next next design చాలా బాగుంది కదా, సింపుల్గా బ్యూటిఫుల్గా. ఓకే, పళ్ళు and blouse, sari all over ఇలా వస్తుంది. నెక్స్ట్ ఐటమ్ అండి, వీటిల్లో మిక్సుల్లో వచ్చినాయి, అందువల్ల నేను కేవలం ఆ కాస్ట్లో ఇస్తున్నాను. లైట్ వెయిట్ కోట అండి, స్మూత్గా మెత్తగా ఉన్నాయి. యాభై గ్రాములు ఉంటుందేమో నాకు తెలిసి, యాభై గ్రాములు కూడా ఉండదు. బా ఏముంది ఫ్యాన్సీ ఐటమ్ అసలుకి. ఇదిగోండి, ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్. ఇదిగోండి, ఇదేమో పళ్ళు part. Eight fifty thousand damn sure ఉంటాయండి గోల్డ్ బార్డర్. ఇంత light weight item five ninety nine free shipping ఎక్కడా రాదు. మిక్స్ల్లో వచ్చినాయి నాకు వీటిల్లో, ఇంకా నేను అందువల్ల ఇలా ప్లే చేస్తాను. అసలు ఏం లేదండి, వెయిటే లేదు. ఇది ఇది వచ్చి పీకాక్ బ్లూ, ఇది వచ్చి వైన్ కలర్, ఇది వచ్చి mustard yellow colour. Okay, four colours available. Grab చేసుకోండి, లక్కీ ఫెలోస్ తొందరగా గ్రాబ్ చేసుకోండి. అప్ప పట్టుకుంటుంటేనే ఎంత హాయిగా ఉందండి, కట్టుకుంటే ఇంకెంత హాయిగా ఉంటుంది, ఇంత లైట్ వెయిట్ అనిపిస్తుంది. బాగున్నాయండి, మిడిల్ ఏజ్ వాళ్ళకి చాలా బాగుంటాయి. ఇదిగోండి, ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్. ఇదిగోండి, ఇదేమో పళ్ళు, జస్ట్ వేరియేషన్ ఇచ్చారు లైన్స్తో. బ్లౌజ్ ఈ డిజైన్ వచ్చింది. ఇది వచ్చి శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. నెక్స్ట్ ఇంకో కలర్, ఇది గంధం కలర్ ఇంచుమించుగా. ఇది వచ్చి గ్రే కాంబినేషన్, పర్పుల్ కాంబినేషన్. సూపర్గా ఉన్నాయి, దేనికదే కలర్స్ సూపర్గా ఉన్నాయి. కంపల్సరీ టిక్ మార్క్ చేసి సెండ్ చేయండి, అదర్వైజ్ వాయిస్ మెసేజ్ ఇవ్వండి. చూసారా సన్న డిజైన్స్ దేనికవి ఎంత డీసెంట్గా ఉన్నాయో, డిఫరెంట్ ప్యాటర్న్స్, హెవీ లుక్ ఉండవు, ఆడ్ ఉండవు, సింపుల్గా రిచ్గా ఉంటాయి. ఇదిగోండి, ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్, ఇది వచ్చి పళ్ళు పార్ట్. శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. దీనిలో కలర్స్ ప్లే చేయాలి.
గంధం కలర్, ఇది వచ్చి wine colour, dark wine, mehndi green colour combination అండి. Only four colours available.
Next design.
Next design అండి. ఇప్పుడు ఇది వచ్చి పళ్ళు పార్ట్, ఓపెనింగ్ విత్ పళ్ళు. ఇది వచ్చి బ్లౌజ్, కలంకారీ ప్యాటర్న్ కూడా వచ్చిందండి. చక్కగా మధ్యలో ఫ్లోరల్ లీవ్స్, కింద బార్డర్ స్టైల్ ఏమో కలంకారీ ప్యాటర్న్ డిఫరెంట్గా ఉంది, బాగుంది. మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చి బ్లాక్ శారీ. ఇవన్నీ సిక్స్ థర్టీ కటింగ్ ఉంటాయండి, ఫ్రెష్ శారీసే. ఓకే, ఇది వచ్చి గ్రీన్ కలర్.
త్రీ కలర్స్ ఉన్నాయి.
అంతేనా? Only three colours available.
Three colours ఉన్నాయి.
Okay అండి, ఒకే వీడియోలో త్రీ ఐటమ్స్ ఎప్పుడు లేదు ఈసారి, ఎందుకంటే అన్నిట్లో ఒక్కొక్కటి తీసుకుంటారు కదా, చక్కగా ఒక్కోటి ఒక్కోటి. ఇదిగోండి, ఇవేమో టిష్యూ శారీస్, అది బిగ్ బార్డర్ వచ్చింది. ఇదంతా జరీ బుట్ట వస్తుందండి, శారీ మొత్తం ఆల్ ఓవర్ జరీ బుట్ట వస్తుంది, లైట్ వెయిట్. చక్కగా ఇది ఫ్యాన్సీ టిష్యూ అనొచ్చు అంతే. ఇదిగోండి, ఇదేమో పళ్ళు పార్ట్, శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. వండర్ ఏంటంటే ఇది కూడా ఆకాశంలోనే ఇస్తున్నా నేను. ఓకేనా? ఇదిగోండి బ్లౌజ్ చూడండి ఎంత పెద్దది ఉందో. మిస్ప్రింట్ ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదండి ఈ ఐటెంకి, బట్ ఎక్కడా ఉండవు, ఎందుకంటే చాలా తీసాము, ఓపెన్ చేసాము. ఎక్కడ కనిపిస్తుందా? ఎక్కడా లేదు. ఓకేనా?
Next design.
Next design అండి. ఇది టూ పీసెస్ ఉన్నాయా?
త్రీ కలర్స్ ఉన్నాయి మ్యామ్.
దీనిలో త్రీ కలర్స్ ఉన్నాయా? అది వేరే ఫ్లోరల్ రా.
ఇదే మ్యామ్, సేమ్.
ఇదిగోండి, ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్, జరీ బార్డర్స్, జరీ పళ్ళులు. దీనిలో కలర్స్ ఉన్నాయా ఏదమ్మా? Okay, same colour, border కొంచెం మారింది, బట్
Border different.
బార్డర్స్
ఫ్లోరల్ ప్యాటర్న్ కలిసింది. ఇదేమో కొంచెం కలర్ మార్పు. ఓకేనా? మల్టీ షేడ్స్ లాగా వచ్చినాయి, చాలా చాలా బాగున్నాయండి. ఇవి లైట్ వెయిట్ ఉంటాయి, కొంచెం ఉంటుందేమో, లైట్ వెయిట్ అనే అనాలి. ఇలా జరీ ఫుల్ వచ్చింది కదండి, అంత జరీ వీవింగ్ వచ్చినప్పుడు ఆ మాత్రం లైట్గా ఉంటుంది, గ్రాండ్ లుక్ వస్తుంది కదండి. ఫుల్ శారీ మొత్తం ఆల్ ఓవర్ జరీ వీవింగ్ వచ్చింది కదా, బడ్జెట్లో ఇలాగా ఉండవు అసలు, సిక్స్ హండ్రెడ్ కాస్ట్లో లాగా ఉండవు. నెక్స్ట్ డిజైన్ అండి, బిగ్ బార్డర్ వచ్చింది, బాగా రిచ్ లుక్ వచ్చేస్తాయండి.
Next design.
సిక్స్ హండ్రెడ్లో ఇంత రిచ్ లుక్ శారీస్ ఎక్కడ వస్తాయి మీకు? ఇదిగోండి, ఇది వచ్చి బ్లౌజ్, ఇది వచ్చి జరీ పళ్ళు. ఓకేనా?
ఓకే.
Single piece.
Colours లేవులేండి ఇవి.
ఇది ఇది వచ్చి పళ్ళు పార్ట్, ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్. ఓకేనా? తీసే పనే లేదండి యాక్చువల్గా, అంత బాగున్నాయి చీరలు. ఆ రేట్లో ఎక్కడా రావన్నట్టే ఉన్నాయి. బార్డర్స్ కూడా జరీ బార్డర్స్ అండి, ఫాయిల్ ప్రింట్ కాదు. మధ్య మధ్యలో ఉన్న బూటా కూడా జరీ బూటానే. fancy sarees అండి, ఫ్యాన్సీ టిష్యూ ఆర్గంజా లాగా ఉన్నాయి ఒక మాట చెప్పాలంటే. ఇదిగోండి శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. Next design, okay, sari all over ఇలా వస్తుంది. This is blouse part.
Next design.
Next design అండి. ఏదైనా లిమిటెడ్ కలెక్షనేనండి, సింగిల్ సింగిల్ పీసెస్ ఏ ఉన్నాయి.
అది ఇచ్చానుగా.
ఇదిగోండి ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్, ఇది వచ్చి పళ్ళు పార్ట్.
ఆ డిజైన్.
ఇదిగోండి శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. నెక్స్ట్ డిజైన్
నెక్స్ట్ డిజైన్
ఇందాక వచ్చింది కదా, ఈ డిజైన్ రాలేదా?
రాలేదు ma'am.
Okay, sari all over ఇలా వస్తుంది. ఓకేనా? నెక్స్ట్ డిజైన్ బ్యూటిఫుల్గా ఉన్నాయి కదండి కాంబినేషన్స్. చక్కగా గ్రీన్కి పర్పుల్ కాంబినేషన్ ఇచ్చారు. ఇదిగోండి ఇది వచ్చి బ్లౌజ్, టిష్యూ బ్లౌజు. ఇది వచ్చి పళ్ళు పార్ట్. టిష్యూ కదా, ఓ మందంగా ఉంటుంది అనుకోకండి. శారీ ఎంత పలుచుకుందో అంతే పలుచుకుంది బార్డర్ కూడా. ఓకేనా? ఇదేనండి, చాలా బాగుంది. ఇదిగోండి ఉండి లేనట్టుగా ఉన్న గీత, ఇదే దీనిలో మిస్ ప్రింట్ కాబట్టి మనకు ఆ కాస్ట్ అండి. లేకపోతే ఇవి చాలా కాస్ట్ ఉంటాయి. ఫ్రెష్ మేము కొనాలంటేనే ఎయిట్ హండ్రెడ్ ఉంటాయి. ఇది వచ్చి blouse part. Okay, sari all over ఇలా వస్తుంది. అది విడిగా ఇచ్చారు నేను బ్లౌజు, దీనిలోనే పెడతాను. ఇది వచ్చి పళ్ళు పార్ట్, దీనిలో పెట్టాను. నెక్స్ట్ శారీ ఓపెన్ చేయండి. నెక్స్ట్ డిజైన్ అండి, శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. బార్డర్ కలర్ బ్లౌజు, పళ్ళు. ఓకే, బ్యూటిఫుల్గా ఉన్నాయి కదండి. మల్టీ కలర్స్, చక్కగా కలర్ కాంబినేషన్స్ కానీ చాలా బాగున్నాయి. క్లాత్ కూడా మెత్తగా ఉందండి, టిష్యూ కదా అని బరగ్గా లేదు అసలు. జరీ వచ్చినా చక్కగా ఉంది, మెత్తగా ఉంది. ఇదిగో ఇది వచ్చి శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. ఇది వచ్చి పళ్ళు పార్ట్, బ్లౌజ్ ఇదే కాంబినేషన్. ఓకే, సూపర్గా ఉన్నాయండి.
స్క్రీన్ షాట్ క్లియర్గా పెట్టండి ఫ్రెండ్స్, అన్నీ ఇంచుమించుగా ఉన్నాయి ఫ్లోరల్స్. ఇదిగోండి శారీ మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది. బార్డర్ కలర్ పళ్ళు అండ్ బార్డర్ కలర్ బ్లౌజ్. పెద్ద బ్లౌజెస్ వస్తున్నాయి చూసారు కదా, ఎంత లావటాలకైనా సరిపోతాయి. నెక్స్ట్ ఇది లీఫీ ప్యాటర్న్. నాకైతే ఇవి ఎయిట్ హండ్రెడ్ కాస్ట్లో అప్పుడు పెట్టాననే గుర్తు, బట్ ఇప్పుడే మనం ఇలా ఇచ్చేస్తాం. ఓకే, ఇది వచ్చి బ్లౌజ్.
ఇలా అది అరుణ్
Next design sari all over ఇలా వస్తుంది,
పళ్ళు పార్ట్.
పళ్ళు and blouse. Okay friends, next ఇద్దామా, ఓపెన్ చేద్దామా?
ఇంకా అయిపోతుంది ఇంతవరకు.
నెక్స్ట్ డిజైన్
ఇంట్లో ఇంకో కలర్ ఉంది.
చాలా హైలైట్గా ఉంది కలర్ కాంబినేషను. ఇది వచ్చి పళ్ళు పాట అండి. ఒకసారి దానిలోనే ఇంకో కలర్ అండి.
ఇది ఇంకో కలర్.
ఇదిగోండి, దీనికి టిష్యూ బ్లౌజే ఇచ్చారు.
ఇది
ఇది ఒక్కటి ఫిఫ్టీ తగ్గించి తీసుకుంటా. ఓకే, ఇంక ఇలా పెట్టేద్దాం. ఇవన్నీ సింగిల్ శారీసే. క్లియర్గానే ఉంది కదా, చాలా క్లియర్గా ఉంది.
యా, క్లియర్గానే ఉంది.
నిన్న ఓపెన్ చేసాం కదా. This mustard mustard colour వచ్చింది, పెసర్ గ్రీన్ అంటారా, పెసర్ గ్రీన్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. సన్న ఫ్లవర్స్. ఓకే,
ఓకే.
బాగున్నాయండి, దేనికి అవి హైలైట్గా ఉంది, సూపర్గా. టిక్ మార్క్కి వీలుగా దగ్గరగానే పెడుతున్నానండి. ఈ సింగిల్స్ కూడా ఓపెన్ చేయటానికి ఇంకా టైం లాగ్ అయిపోతుంది. ఓకేనా, ఇంచుమించుగా ఉంటాయి. కలర్ కాంబినేషన్ చూస్ చేసుకొని చూస్ చేసుకోవటమే, ఎందుకంటే డిజైన్స్ అన్నీ చక్కగా సన్నగానే ఉన్నాయి, దేనికది బాగున్నాయి.
Digital sarees అండి ఇవన్నీ, డిజిటల్ ప్యాటర్న్స్. నైస్. అయిపోయినా? మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్కి ఎల్లో బార్డర్, చాలా బాగుంది డిజైన్. చక్కగా జరీ పళ్ళు కూడా ఎల్లో ఇస్తాడు, బాగుంది. Next dark colour leafy pattern. ఇది కెమెరాకి ఎలా క్యాచ్ అవుతున్నాయో తెలియదు కానీ లైవ్లో బాగున్నాయండి జరీ వచ్చి. Next Rama green colour combination and roses best బాగుంది కదా. పేస్టల్ గ్రీన్ చాలా చాలా బాగుంది. ఇది ఒక కలర్ అండి. ఇది టిష్యూ రాలా, అర్థమవుతుందా మీకు? టిష్యూ వచ్చినాయి ఇలా ఉన్నాయి. ఇది ఒక్కసారి టిష్యూ రాలేదు. Next green colour combination with purple border, మంచి వైలెట్ కలర్ కాంబినేషన్ అండి. Last but not least parrot green కలర్కి ఎల్లో కాంబినేషన్ బార్డర్ అండి, చాలా బాగుంది. Okay friends, okay okay that's it for today friends. ఈ వీడియోలో చక్కగా త్రీ ఐటమ్స్ ఇచ్చాను. ఫస్ట్ ఇది jute cotton, next Kota light weight and this is tissue. ఒక్కో దానిలో ఒక్కోటి సెలెక్ట్ చేసుకొని పెట్టుకోండి. అన్నీ బడ్జెట్ ఫ్రెండ్లీనే, only five ninety nine free shipping. Okay friends, bye bye.